అందరికీ నమస్కారం. Nidadavolu point of view న్యూస్కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ కేంద్రంలో ఎస్పీ చింతూరు కార్యాలయం లొంగుబాటుపై Rampachodavaram Additional Superintendent of Police Jagadish Adahalli మరియు Chintur Assistant Superintendent of Police Pankaj Kumar Meena media ముందు ప్రవేశపెట్టారు. సమావేశంలో Additional Superintendent of Police Jagadish Adahalli మాట్లాడుతూ, మిలీషియా సభ్యులతో కలిసి ఛత్తీస్గఢ్ రాష్ట్రం మెలిపోచు గ్రామ శివార్లలో రెండు టాటా మ్యాజిక్ వాహనాలు దగ్ధం చేసిన ఘటనలో, అలాగే ఈఐడీలను అమర్చిన ఘటనలో మరియు 600 మంది మావోయిస్టులతో కలిసి ధర్మవరం సిఆర్పిఎఫ్ క్యాంపు మీద దాడి చేసిన ఘటనలో ఇతను పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఒక militia incharge, CPI Maoist party అతను కురం సంతు, సన్ ఆఫ్ ఉంగా, ఇతను మన దగ్గర సరెండర్ అయిపోయారు. ఇతని ఏజ్ 25 ఇయర్స్, బుద్ధిగివ కమ్యూనిటీ, సుక్మా డిస్ట్రిక్ట్ నుంచి ఇతను ఉన్నారు. సో ఇతను బేసిక్లీ ఈరోజు మనకి సరెండర్ అవుతున్నారు మన ముందు. సో ఇతను గురించి చెప్పాలంటే, ఇతను ఇయర్ 2021లో ఈ మాదివి ముయా మిలిషియా కమాండర్, అతని నుంచి మోటివేట్ అయిపోయి యాజ్ అ మిలిషియా ఇతను కూడా మైతా ఆర్పీసీకి చేరుకున్నారు. అప్పుడు అది అయిపోయిన తర్వాత ఇతను 2023లో ఇతనికి మిలిషియా కమాండర్గా అపాయింట్ అయిపోయారు. అది అయిపోయిన తర్వాత ఇతనికి ఒక 5 డేస్ ట్రైనింగ్ కూడా పిల్లవై విలేజ్ ఫారెస్ట్ ఏరియాలో ఇతను తీసుకున్నారు. అది అయిపోయిన తర్వాత ఇతను వీళ్ళకి rice and other essential commodities ఇతను కలెక్ట్ చేయడం సరౌండింగ్ విలేజ్ నుంచి ఇతను చేశారు. సో ఇతను మేజర్గా కొన్ని ఇన్సిడెంట్లు కూడా పార్టిసిపేట్ చేశారు. ఒక టాటా మ్యాజిక్ వెహికల్ బర్న్ కూడా చేయడానికి హెల్ప్ చేశారు ఇన్ 2023 నవంబర్ ఏరియాలో. ఇది వెలిపోచా విలేజ్ ఏరియాలో. అదేలాగా ఇతను వెలిపోచా ఏరియాలోనే ఐఈడి కూడా ప్లాంట్ చేశారు. అండ్ ఈ ధర్మవరం సిఆర్పిఎఫ్ క్యాంప్ మీద ఏదైతే అటాక్ జరిగిందో, మావోయిస్ట్ ఏదైనా అటాక్ చేశారో, ఆ మావోయిస్ట్ కూడా ఇతను హెల్ప్ చేయడం జరిగింది. సో ఈ అన్ని ఇన్సిడెంట్లు ఇతను మావోయిస్ట్కి హెల్ప్ చేయడం జరిగింది. బట్ ఇప్పుడు ఇతను ఈ మావోయిస్ట్ ఏదైతే ఒక ఐడియాలజీ ఉంది, ఆ ఐడియాలజీ తప్పు ఉంది అన్నది ఇతనికి కన్విన్స్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఐడియాలజీ నుంచి ఇతను బయట రావడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నారు.
ఎందుకంటే ఈ మావోయిస్ట్ ఏదైతే ఉన్నారో వాళ్ళు ట్రైబల్కి ఎప్పుడు కూడా హెల్ప్ చేయలేదు. ట్రైబల్ డెవలప్మెంట్లో ఎప్పుడు కూడా హెల్ప్ చేయలేదు. అండ్ మన గవర్నమెంట్ ఇప్పుడు చాలా